హాయ్ అండి. ఒక సిస్టర్ అడిగారండి, కొత్తగా పైపింగ్ నేర్చుకున్న వాళ్ళకి ఎలాంటి క్లాత్ తోటి ప్రాక్టీస్ చేస్తే పర్ఫెక్ట్గా వస్తుందక్క, కస్టమర్ బ్లౌజులైనా సరే ఎలాంటి క్లాత్ తోటి పైపింగ్ వేస్తే బాగుంటుందని అడుగుతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనకి మంచి బెస్ట్ క్వాలిటీ ఉన్న క్లాత్ వచ్చేసి టిష్యూ క్లాత్ అండి. ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను చూసారా, అదే క్లాత్ అనమాట. మెత్తగా ఉంటుంది, షైనింగ్గా ఉంటుంది, లుక్ అనేది హైలైట్ అవుతుంది, చాలా బాగుంటుంది. కానీ కాస్ట్ వచ్చేసి పర్ మీటర్ 100 రూపీస్ ఉంటుంది. దీంట్లో సెకండ్ క్వాలిటీ కూడా ఉంటుంది, అస్సలు తీసుకోకూడదు, అది గుచ్చుకుంటుంది అనమాట. ఇది గుచ్చుకోదు, నెక్క మీదకి వెళ్ళిన తర్వాత అస్సలు గుచ్చుకోదు, చాలా స్మూత్గా ఉంటుంది, మంచి క్వాలిటీ కదా. మీరు పాలిస్టర్ కూడా ట్రై చేయొచ్చు, కానీ కొంచెం మీరు ప్రాక్టీస్ చేయాలి. అదేవిధంగా కాటన్ సిల్క్ ఉంటుంది చూసారు కదా, హాఫ్ పట్టు అంటారు, అది అస్సలు ట్రై చేయకండి, మీకు అస్సలు రాదు. అది ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే కొంచెం మెల్లగా నీట్గా వేస్తే వస్తా తప్ప మీకు కొత్త వారైతే అస్సలు వాడద్దు. మెయిన్ వచ్చేసి పాలిస్టర్ వాడండి, కాటన్ అస్సలు వాడకూడదు. కలర్ పోయిందంటే పైపింగ్ పోతుంది, చిరిగిపోతుంది కూడా, కాటన్ అసలు పనికిరాదు. టిష్యూ క్లాత్ అయితేనే బెస్ట్ అండి. అసలు మీరు కొత్త వారు కొత్తగా పైపింగ్ వేస్తున్నారన్న మాటే రాదనమాట కస్టమర్ దగ్గర. ఏంటి పైపింగ్ ఇలా వేసేవంటే నీకు రాదా అని మాట కూడా అనరు, అంత బాగా వస్తుంది ఫినిషింగ్. ఎందుకంటే లుక్ బాగుంటుంది కదా, మంచి షైనింగ్ వస్తుంది కాబట్టి ఆటోమేటిక్గా అందం అనేది వచ్చేస్తుంది అనమాట. మీరు కొంచెం అటు ఇటు కుట్టినా కూడా కవర్ అయిపోతుంది. నేనేం చేసేదానంటే కొత్తగా పైపింగ్ వేసేటప్పుడు మనకు అంత పర్ఫెక్ట్గా ఏం రాదులేండి, కొత్తలో పైపింగ్ వేయాలంటే చాలా లావుగా వచ్చేసేది అనమాట. నాకు థ్రెడ్ పెట్టడం కానీ ఫోల్డింగ్ కానీ అస్సలు వచ్చేది కాదు. కానీ అలాగే ట్రై చేసేదాన్ని. అప్పట్లో నేను పాలిస్టర్ క్లాత్ కానీ 2x2 cloth కానీ అస్సలు పట్టుకునేదానే కాదు. దానివల్ల ఏంటంటే నాకు ఫినిషింగ్ మిస్ అయిపోయేది అనమాట. ఈ క్లాత్తోనే బాగా వచ్చేది. అందుకు నేనే ఓన్గా డబ్బులు పెట్టుకుని మరీ వాళ్ళు వేయమన్నా వేయొద్దన్నా సరే నేను ఇదే క్లాత్ వేసేదాన్ని అనమాట. కొంచెం గోల్డ్ కలర్ రాగానే గోల్డ్ కలర్ క్లాత్ వేసేదాన్ని. ఇదే క్లాత్ తోటి పైపింగ్ వేస్తే బయట 50 రూపీస్ ఎక్స్ట్రా తీసుకుంటారండి. నేనైతే ఒక్క రూపాయి కూడా తీసుకునేదాన్ని కాదు. ఎందుకంటారా, అవసరం మనది, మనకేమో అంత పర్ఫెక్ట్గా రాదు పైపింగ్, కానీ చూసే వాళ్ళకి మాత్రం చాలా బాగుంది అనేటట్టు ఉండాలి. అలాంటప్పుడు ఏ క్లాత్ బెస్ట్ అంటే ఇదే క్లాత్ అనమాట. నేను సక్సెస్ రావడానికి ఇలాంటి టిప్సే కారణమండి. కస్టమర్ దగ్గర నుంచి మాట రాకుండా, అంటే బాగా వేయలేదు నువ్వు, నీకు రాదు అనే మాట రాకుండా నేనే కొంచెం డబ్బులు అనేది నేనే వదిలేసుకునేదాన్ని అనమాట. ఇప్పుడు వాళ్ళు డబ్బులు ఇవ్వరు ఎలాగో అని చెప్పేసి పాలిస్టర్ క్లాత్ తెచ్చారనుకోండి, అది ఫినిషింగ్ నీట్గా రాకపోతే అప్పుడు మన మీద బ్యాడ్ ఒపీనియన్ వచ్చేస్తుంది. అది ఈ క్లాత్ అనుకోండి చాలా నీట్గా వస్తుంది, ఎంత కొత్త వారైనా సరే ఈజీగా వేసేసుకోవచ్చు. సో కాబట్టి మీరు కూడా అంతే, కొంచెం మీరు నాలెడ్జ్ వచ్చేంత వరకు, ఎక్స్పీరియన్స్ వచ్చే వరకు మీ డబ్బుని కొంచెం పెట్టుబడిగా పెట్టండి. ఆ తర్వాత ఆటోమేటిక్గా మీకే వచ్చేస్తుంది నీట్గా, ఓకేనా. అప్పుడు ఎలాంటి క్లాత్తో కుట్టినా కూడా ప్రాబ్లం లేదు. నేను క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకుని అన్ని జాయింట్లు వేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేశాను. ఇప్పుడు ఇలాగా రౌండ్ తిరిగే చోట ఎక్కడ సాగదీయకుండా నీట్గా కుట్టుకుంటూ వెళ్తున్నాను. రౌండ్ తిరిగే చోట సాగదీస్తే పైకి ఎత్తినట్టు వస్తుందండి. నాకున్న పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను అనమాట, ఓకేనా. ఇలాగా సైడ్కి ఎక్కడా కూడా సాగదీయకుండా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే.
ఇలాగా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా రౌండ్ తిరిగే చోట కూడా అంతే. ఇలా మొత్తం. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి. ఇలా రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అనేది పెట్టేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఈ నెంబర్ కానీ ఏదైనా మారిందా మీకు లావుగా వచ్చేస్తుంది పైపింగ్ అనేది. 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. తీసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చాలా సన్నగా ఉంటుంది థ్రెడ్ అనేది, బాగుంటుంది. ఇదిగోండి ఇలా పెట్టేసుకుని చక్కగా ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి, అంతే, ఇంకేమీ లేదు. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ ఎక్కడా లూజ్ రాకుండా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారా, ఈ వెనకాల నుంచి చూడండి ఎంత చక్కగా వచ్చేస్తుందో ఫినిషింగ్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మీకు పైపింగ్ రాకపోయినా కూడా ఈ క్లాత్ వల్ల దాని ఎఫెక్ట్ అనేది బాగా పనిచేస్తుంది. నాకు ఎక్స్పీరియన్స్ బాగా చెప్తున్నాను కదా, కొత్తగా పైపింగ్ వేసే వాళ్ళకి the best cloth అంటే ఇదే అన్నమాట. ఈ క్లాత్ తోటి మీరు పైపింగ్ వేస్తే మీరు అటు ఇటు ఫినిషింగ్ మిస్ అయినా కూడా కవర్ అయిపోతుంది, అంత బాగుంటుంది. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు నేను ఎలాగైతే చూపిస్తున్నానో అలాగా ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఓకేనా? ఇక్కడ ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే. ఇటు సైడ్ కూడా ఇలాగ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చక్కగా రావాలి ఫోల్డింగ్ అనేది ఇలా అన్నమాట. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ చూడండి, నేను ఎలాగైతే ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేస్తున్నానో అలాగనమాట. మొత్తం కూడా అంతే. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా వెళ్ళిపోండి. ఎక్కడ లూజ్ రాకూడదండి, టైట్గా పట్టుకోవాలి. టైట్గా అంటే బాగా లాగేసినట్టు కాదు, థ్రెడ్ ఎంత లావు ఉందో అంత లావు ఉండాలన్నమాట. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇక్కడ కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేసేయండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. అంతే. రెండో సైడు కావాలంటే పైపింగ్ అది మనం హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే కుట్టు వేసేసుకోవచ్చు. నేను కుట్టు వేసేస్తున్నాను. కుట్టు వేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. ఇలా స్టిచ్ చేసుకుంటూ నీట్గా వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా అనమాట. థ్రెడ్ పక్కనే పాదం ఇంచు డిఫరెన్స్ తోటి స్టిచ్ వేయాలండి. అంటే ఉల్టా వేసినా పర్లేదు, ఇలా పైనుంచి వేసినా కూడా పర్లేదు. ఎలా వేసినా కూడా మనకి నీట్గా రావాలన్నమాట. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేసుకుని ఐరన్ చేసుకున్నారంటే మంచి లుక్ అయితే వచ్చేస్తుందండి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.